బాధపడ్డారు ఎవరు మన మన నాగలిగిద్ద వాళ్ళు. అట్లేమి లేదు, మనకు టైం బీయింగ్ ఆ పోలీస్ స్టేషన్ మీకు అందరికీ తెలుస్తుంది, రెంటెడ్ బిల్డింగ్. ఆ గత ప్రభుత్వం కిరాయిలు రాలేదు, ఏం రాలేదు, రెండు రెండు ఏళ్ళు కిరాయిలు రాలేదు. ప్రైవేట్ స్కూళ్ళలో ఇప్పుడు స్కూళ్ళు కూడా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఎప్పటి నుంచి ఆరారు నెలలు కిరాయి రాకపోతే మొన్ననే ప్రభుత్వం వారికి రెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి బయట రెంట్ ఎందుకు కట్టుడు, కొత్త పోలీస్ స్టేషన్ వచ్చే వరకు దీని అవుట్ పోస్ట్ గా కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ లో ఇక్కడ దాని వెహికల్స్ అన్ని వస్తూ ఉంటాయి కాబట్టి అవుట్ పోస్ట్ గా పనిచేస్తుంది, ప్లస్ పోలీస్ స్టేషన్ గా పనిచేస్తుందని దీన్ని టేకప్ చేయడం జరిగింది. పది లక్షల రూపాయలు ఎస్పీ గారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చారు. మరి మన నేను ఎస్బీఐ ఫండ్స్ కింద పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే సీసీ కెమెరాలు ఒకటి అరేంజ్ చేసి కాంపౌండ్ చేసుకుంటే మనకి ఇంకా కూడా చాలా ముందు ముందు ఈ స్టేషన్ అవుట్ పోస్ట్, అక్కడ నాగల్గిద్ద కొత్త పోలీస్ స్టేషన్ అయినా కూడా ఇది అవుట్ పోస్ట్ మనకు ఖచ్చితంగా ఇది అవసరం కాబట్టి దీనికి అన్నిటి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మా ఎస్పీ గారు ఇంకో మాట చెప్పింది, ఎప్పటి నుంచో జరుగుతా ఉన్నది పోలీస్ అవుట్ పోస్ట్, సారీ మన బెటాలియన్, పోలీస్ బెటాలియన్ గురించి కలెక్టర్ గారు కూడా చెప్పిన వంద ఎకరాల జాగా కావాలంటే ఖచ్చితంగా వంద ఎకరాల జాగా మేము చూసి పెడతాం, మా ఎంపీ గారు నేను కలిసి చూసి పెడతాం, ఏ నియోజకవర్గానికి కూడా మీరు పోకుండా చూడండి అని చెప్పేసి ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదొకటే కాకుండా మళ్ళీ ఎందుకంటే వాళ్ళు కొన్ని రెండు మూడు ప్లేస్లు విజిట్ చేసిపోయారు, మాకు హైవేనే కావాలని అంటే మాకు ఇప్పుడు నిజాంపేట బీదర్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా మేము మా సోదరుడు ఎంపీ గారి ద్వారా చెప్పిన మొన్ననే నారాయణ ఖేడ్ నుండి నీలంగా దాకా కూడా దీనికి ఎన్హెచ్ లో పెట్టాలని చెప్పేసి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము రిక్వెస్ట్ చేసినాం. దాంట్లో పెట్టియాలని నేషనల్ హైవేస్ లో సురేష్ కుమార్ శంకర్ ఎంపీ గారు కూడా వాళ్ళు చొరవ చూపించి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనకు వస్తుంది. ఇదే హైవే మీద నాగరికత మొత్తం హైవే మీద ఉంటుందని చెప్పేసి ఎవరు బాధపడకూడదు, నేను ఇక్కడ పోలీస్ స్టేషన్ తరలిపోయిందని. ఎందుకంటే మోడల్ స్కూల్ మోడీ మోడీలు ఉన్నది, ఆ తర్వాత కస్తూర్బా స్కూల్ వచ్చింది మొన్న, మళ్ళీ నాగరికతకి అలాట్ చేయడం జరిగింది. ప్లేస్ ఉన్నది కానీ గవర్నమెంట్ లో ఫండ్స్ లేక మనం ఏం కూడా కొత్తగా మనము ఇవి చేసుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ఇది సరిపోదు ఎట్లాగో అక్కడ పోలీస్ స్టేషన్ కొత్తగా టేకప్ చేస్తాం. మరి గౌరవ ఎస్పీ గారు అక్కడ కూడా కల్లూరులో కూడా అక్కడ లైబ్రరీ బిల్డింగ్ సురేష్ కుమార్ శంకర్ గారు ఉన్నప్పుడు ఆ ఇన్కంప్లీట్ బిల్డింగ్ ఒకటి లైబ్రరీ బిల్డింగ్ ఉండే, దాంట్లో రన్ అవుతా ఉన్నది. దాంట్లోకి షిఫ్ట్ చేసి దాన్ని లైబ్రరీగా మార్చి ఇక్కడ జాగా చూసింది. అక్కడ కలెక్టర్ గారు దాన్ని ఇంకా క్లియరెన్స్ చేయలేదు కాబట్టి ఆ జాగాలో కూడా వస్తే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ పది లక్షల రూపాయలు ఇస్తాడు, నేను పది లక్షలు ఇస్తా. మరి ఎంపీ గారి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ కూడా కంప్లీట్ చేద్దామని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ దయచేసి సార్ మీకు రిక్వెస్ట్, పోలీస్ బెటాలియన్ ఇక్కడనే ఖచ్చితంగా మా నియోజకవర్గంకి వచ్చినట్ల నేను ఒకసారి ఐజీ గారి దగ్గర పోయినప్పుడు కూడా నేను దీన్ని డిస్కస్ చేసిన, సార్ వెనుకబడ్డ ప్రాంతం మారు చాలా అవసరం సార్ అక్కడ అని చెప్పేస్తే వారు కూడా సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ మేడం పైన మీరు ప్లేస్ ఇవ్వండి, ఐదు ఎకరాలు అంటే వంద ఎకరాల గురించి నేను రెండు మూడు ప్లేస్లు కూడా సెలెక్ట్ చేసిన వాటిలో వంద అనే దగ్గర డెబ్బై ఎనభై ఉండొచ్చు. ఆ, మా ఎంపీ గారు నేను కలిసి ఫైనల్ చేసి ఖచ్చితంగా మీకు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ బెటాలియన్ పోలీస్ బెటాలియన్ మాకు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి.